Aishwarya Raiతో విడాకుల వార్తలు వినిపిస్తున్న సందర్భంలో Abhishek Bachchan పెద్ద నిర్ణయం తీసుకున్నారు. ఐశ్వర్య మరియు అభిషేక్ వివాహం జరిగి పదిహేడు సంవత్సరాలు అవుతున్నాయి. ఇటీవల కాలంలో ఇద్దరి మధ్య అభిప్రాయ భేదాలు ఉన్నాయనే వార్తలు వ్యాప్తి చెందుతున్నాయి. అందరూ అనుకునే విషయం ఏమిటంటే ఇప్పుడు ఇద్దరూ కలిసి ఉండడం లేదు అని. అంబానీ ఇంట్లో అనంత్ అంబానీ, రాధికా మర్చెంట్ వివాహానికి ఇద్దరూ వేరు వేరుగా రావడంతో ఈ విషయం బలపడింది. అదేవిధంగా ఇటీవల Abhishek Bachchan వేలికి పెళ్లి ఉంగరం కనిపించలేదు. aishwarya rai కూడా దుబాయ్లో జరిగిన ఒక కార్యక్రమంలో వేలికి ఉంగరం లేకుండా కనిపించారు. ఐశ్వర్య ఇటీవల న్యూయార్క్ వెళ్లారు. అక్కడ కూడా అభిషేక్ బచ్చన్తో కలిసి ఉండలేదు. కూతురు ఆరాధ్యతో మాత్రమే కనిపించింది. Abhishek Bachchan ఇటీవల జూహులో ఒక ఆస్తిని కొన్నారు. దీని ధర సుమారు యాభై కోట్లుగా ఉంటుంది అని సమాచారం. తెలిసిన విషయం ఏమిటి అంటే amitabh bachchan తన కూతురు శ్వేతానంద పేరున ఆస్తి కొన్నప్పటి నుండి అభిషేక్ ముంబైలో ఆస్తులలో పెట్టుబడులు పెడుతున్నారు. కొంతకాలం క్రితం అభిషేక్ బోరివిలిలో ఆరు ఫ్లాట్లను సుమారు పదిహేను పాయింట్ నాలుగు కోట్ల రూపాయలకు కొనుగోలు చేశారు. ఇప్పుడు జూహు ప్రాంతంలో ఇంకో ఫ్లాట్ కొన్నారు. అభిషేక్కి ఇప్పటికే సల్మాన్ ఖాన్ నివాసం దగ్గర బాంద్రా కుర్లా కాంప్లెక్స్లో ఒక ఫ్లాట్ ఉంది. ఇది ఆయన కొన్నేళ్ల క్రితం కొనుగోలు చేశారు. నివేదికల ప్రకారం ఆయన ఈ కొత్త ఫ్లాట్లో ఐశ్వర్యతో కలిసి వచ్చే అవకాశం ఉందని అనుకున్నప్పటికీ అలాంటిది ఏమీ జరగలేదు.